హాయ్ అండి, welcome back to my channel Spandanha Vlogs. ఈరోజు జడబిల్ల ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా రౌండ్గా ఉండే ఏదో 2 రూపీస్ కాయిన్ అయినా ఇట్లా ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని ఇట్లా సర్కిల్ లాగా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత B7000 gum use చేస్తున్నానండి నేను ఇది తయారు చేయడానికి. చుట్టూ మొత్తం గమ్ అనేది అప్లై చేయండి. నెక్స్ట్ నేను హాఫ్ మూన్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను, వైట్ కుందన్స్. అలాగా సర్కిల్ చుట్టూ అలాగా రౌండ్గా స్టిక్ చేయాలి. మేక్ చేసిన తర్వాత ఇదైతే మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి క్రౌన్స్ లాగా షేప్ ఉంది కదండి, ఈ షేప్ కుందన్స్ తీసుకున్నాను. సో ఆ హాఫ్ మూన్కి మధ్యలో మిడిల్లో ఇలాగ స్టిక్ చేయండి. నెక్స్ట్ వైట్వి స్మాల్ సైజ్ కుందన్స్ తీసుకున్నాను. ఆ క్రౌన్స్కి మధ్యలో మనము ఆ కుందన్స్ అనే వాటిని మనం స్టిక్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా కరెక్ట్గా ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇది అప్పటికప్పుడు. నెక్స్ట్ మిడిల్లో నేనైతే ఇది నేనే మేక్ చేశానండి. ఒక కుందన్ ఉంటుంది కదండి, కుందన్ మీద ఒక చిన్న కుందన్ స్టిక్ చేసి దాని చుట్టూ బాల్ చైన్ ఉంటుంది కదా, అంటే పెరల్ బాల్ చైన్, నేను అది స్టిక్ చేశాను. నెక్స్ట్ ఇలా రౌండ్గా ఉండే వైలెట్ కుందన్స్ తీసుకున్నాను. ఆ ఖాళీ ప్లేస్ని ఫిల్ చేసుకుంటూ మనము అలాగా స్టిక్ చేసుకోవాలి. టూ లేయర్స్గా స్టిక్ చేసుకోవాలి.
ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఆ మూన్స్కి క్రౌన్స్కి మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ అనేది కనిపించకుండా ఉండటం కోసం నేనైతే ఇవి షుగర్ బీడ్స్ అంటారు కదండి, వాటిని నేను గ్రీన్ కలరు అవి తీసుకున్నాను. అవి 2 2 కాడికి నేను స్టిక్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఇదైతే. ఈ ప్యాటర్న్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నా ఛానల్లో వస్తాయండి అప్కమింగ్. ఆ రౌండ్ చుట్టూ కూడా నేను ఇంకా కొంచెం షైనీగా ఉంటుందని చెప్పేసి వైట్ స్టోన్స్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, రియల్గా చూస్తే నిజంగా సూపర్గా ఉందండి. ఇలాగా మనము కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఎటువంటి మ్యూజిక్ అనేది పెట్టట్లేదండి, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది. ఇలాగా నేను యూపిన్ని యూస్ చేశాను. యూపిన్తో అట్లాగా స్టిక్ చేస్తే సరిపోతుంది. మా పాపకు పెట్టాను చూడండి, చాలా బాగుంది కదా.